శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ యొక్క వృషభ రాశి జాతకులకు మాత్రం ఈ సెప్టెంబర్ పదమూడు పద్నాలుగు ఈ రెండు రోజుల్లో మీకు మీ జాతకం ప్రకారం మీ జీవితంలో జరగబోయే అతి ముఖ్యమైన సంఘటనలను చూసి మీరైతే ఎంతగానో ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ పదమూడు పద్నాలుగు ఈ రెండు రోజులు అనేవి ఎంతో కీలకమైన రోజులను చెప్పుకోవాలి. ఈ రెండు రోజుల్లో మీ జీవితంలో జరిగే పెను మార్పులు చూసి మీరైతే ఎంతగానో ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లుగా మీకైతే ఈ రెండు రోజుల్లో పట్టిందల్లా బంగారమే అవుతుందని పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ పదమూడు పద్నాలుగు ఈ రెండు రోజుల్లో వీరి జీవితంలో జరిగే పెను మార్పులు ఏ విధంగా వీరిని పలకరించబోతున్నాయి, అదేవిధంగా వీరు ఈ రెండు రోజుల్లో ముఖ్యంగా ఒక పొరపాటును మాత్రం చేయకండి, అది మీ జీవితాన్ని తలకిందులుగా చేయబోతుంది. కాబట్టి మీరు మాత్రం ఈ రెండు రోజుల్లో మీకైతే అంతా మంచి జరుగుతుంది. కాకపోతే ఒక ఈ చిన్న పొరపాటును మాత్రం మీరు చేయకుండా ఉండండి, మిగతా అంతా సరిపోతుంది. అయితే వృషభ రాశి వారు మాత్రం ఒంటరిగా ఈ వీడియోని ఒక్కరే, ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని పది నిమిషాలు పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా మీకు ఈ రెండు రోజుల్లో ఏం జరగబోతుంది, ఈ రెండు రోజుల్లో మీరు చేయకూడని ఆ తప్పు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వృషభ రాశి వారు మాత్రం ఈ వీడియోకి ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి వారిపైన శుక్రగ్రహం యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. వీరు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. ఈ వృషభ రాశి వారు చాలా అంటే చాలా తెలివితేటలు గలవారు. ఈ రాశి వారికి సమయస్ఫూర్తి అనేది చాలా అధికంగా ఉంటుంది. అంటే వీరు లౌక్యంతో పనులు చేస్తూ ఉంటారు. ఎదుటివారు ఏమాత్రం వీరిని కించపరిచినా కూడా వీరు అస్సలు సహించరు. తిరిగి వారికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలాగా వీరు తొందరగా రియాక్ట్ అవుతారు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు చాలా కష్టపడేటటువంటి మనస్తత్వం కలవారు. అంటే వీరి రాశి చిహ్నం ఏదైతే ఎద్దు ఉంటుందో ఆ విధంగా ఈ వృషభ రాశి వారు వీరు చేసే ప్రతి పనిలో, ప్రతి రంగంలో, వారి వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, ఏ పనిలో అయినా సరే వీరు కష్టపడి పనులు చేస్తారు. అదేవిధంగా వీరు తమ కాళ్ళ మీద తాము నిలబడతారు. ఒకరి సొమ్మును వీరు ఎప్పుడు ఆశించరు, ఒకరి కష్టాన్ని ఎప్పుడు వీరు కోరుకోరు. ఎప్పుడు కూడా అందరి దగ్గర చేయి చాపి అడుక్కునే మనస్తత్వం ఈ రాశి వారికి అస్సలు ఉండదు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు చూస్తే కనుక చిన్నప్పటి నుంచి, అంటే చదువుకునేటప్పటి నుంచి వీరు ఉద్యోగం, వ్యాపారం చేసేవారు కూడా చాలా అంటే చాలా కష్టపడుతూ ఉంటారు. వీరికి కష్టపడే మనస్తత్వం అధికంగా ఉంటుంది. కాకపోతే ఈ వృషభ రాశి వారిని చాలామంది మోసం చేస్తూ ఉంటారు. ఎందుకంటే నమ్మించి మోసం చేస్తారు. అది వీరి బంధువులు కావచ్చు, వీరి స్నేహితులు కావచ్చు, వీరిని మాత్రం చాలా వరకు చాలామంది వీరికి నమ్మక ద్రోహాన్ని చేస్తూ ఉంటారు. ఈ వృషభ రాశి వారు మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వీరు ఏ విధంగా అయితే అందరినీ ప్రేమిస్తారో, ఏ విధంగా అయితే అందరితో మంచిగా ఉండాలని అనుకుంటారో, ఎదుటి వాళ్ళు కూడా వీరిలాగానే మంచివారు, మంచిగా ఉంటారని అనుకొని వారిని నమ్మేస్తూ ఉంటారు. ఆ నమ్మకమే వీరిని ఒక్కోసారి వీరు వీరి జీవితంలో మోసపోయేలా చేస్తుంది. కాబట్టి మీరు మాత్రం ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. ఎందుకంటే ప్రస్తుతం ఈ రోజుల్లో మాత్రం ఎవరు మంచివాళ్ళు అనేవాళ్ళు, చెడ్డవారు అనేది మనం చాలా పోల్చుకోలేకపోతున్నాం. కాబట్టి మీరు మాత్రం ఖచ్చితంగా ఎవరు మీ ముందు నటిస్తున్నారు, ఎవరు మీ ముందు పర్ఫెక్ట్గా ఖచ్చితంగా ఉన్నారని తెలుసుకొని వారితో మీరు సలహాలు సంప్రదింపులు చేయండి. ముఖ్యంగా చూసుకుంటే మాత్రం మీరు మాత్రం మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం ఎవరితోనూ షేర్ చేసుకోకండి. అది మీ ఆర్థిక లావాదేవీలు కావచ్చు, మీ ఉద్యోగంలో ఉండే ప్రమోషన్ వివరాలు కావచ్చు, లేదంటే మీ వ్యాపారంలో ఉండేటువంటి ఏవైనా రహస్యాలు కావచ్చు. అలాంటివన్నీ అతి ముఖ్యమైన మీ పర్సనల్ విషయాలు మాత్రం మీరు ఎవరికి పడితే వారికి చెప్పుకోకండి. ఒకవేళ మీకు చెప్పాలనుకుంటే మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళకు లేదా మీ జీవిత భాగస్వామికి వారితోనే చర్చించి వాళ్ళ సలహాలు సంప్రదింపులు తీసుకొని మీరు మాత్రం ఈ విధంగా ప్రయత్నాలు చేయండి. కాబట్టి వృషభ రాశి వారు మాత్రం ఈ సెప్టెంబర్ పదమూడు పద్నాలుగు ఈ రెండు తేదీల్లో చూసుకుంటే మాత్రం మీరు మాత్రం ఈ చిన్న తప్పును అస్సలు చేయకండి. మేము చెప్పినట్టుగా వీడియోలో ముందుగా చెప్పినట్టుగా మీరు మాత్రం ఎవరికి పడితే వారికి మీ పర్సనల్ విషయాన్ని అసలు షేర్ చేసుకోకండి. ఎందుకంటే ఈ ప్రస్తుతం ఈ రోజుల్లో ఎవరిని నమ్మొద్దు, గుడ్డిగా నమ్మొద్దు. అలాంటి వ్యక్తులు మంచి వ్యక్తులు అనేవాళ్ళు ఎవరు లేరు. కేవలం మన కుటుంబ సభ్యులు, మన తల్లిదండ్రి, మన భార్య పిల్లలే మనకు తోడుగా ఉంటారు, మనకు అండగా ఉంటారు. కాబట్టి ఏదైనా విషయం మీరు షేర్ చేసుకోవాలంటే మాత్రం మీ కుటుంబ సభ్యులతోనే మాత్రం షేర్ చేసుకోండి. ఇక ఈ సెప్టెంబర్ పదమూడు పద్నాలుగు ఈ రెండు తేదీల విషయానికి వస్తే కనుక వృషభ రాశి వారికి కుటుంబ పరంగా చూసుకుంటే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి అంటే భార్య అయితే భర్తతో, భర్త అయితే భార్యతో, మీ భార్యాభర్తల మధ్య మంచి అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అంటే మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఈ రెండు రోజులు చాలా జాలీగా ఎంజాయ్ చేస్తారు. అదేవిధంగా గతంలో ఏవైనా మీకు చిన్న చిన్న గొడవలు, సమస్యలు ఉంటే కనుక అవన్నీ కూడా మీకు మర్చిపోతారు. వాటన్నిటిని కూడా ఏవైతే మీకు గొడవలు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఇక మీరు మీ కుటుంబం మీ జీవిత భాగస్వామితో కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అదేవిధంగా మీ సంతాన పరంగా కూడా చూసుకుంటే ఈ రెండు రోజులు చాలా బాగుంటుంది. మీ సంతానం పరంగా చూస్తే కనుక మీ పిల్లలు చిన్న వాళ్ళైతే చదువుల్లో మంచి మార్కులు తెచ్చుకుంటారు. పెద్దవాళ్ళైతే వారికి మంచి మంచి ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. అంటే చదువులు పూర్తి చేసుకున్న పెద్ద పిల్లలు ఎవరైతే ఉంటారో ఈ రాశి చెందిన వారికి ఎంతో కాలంగా వాళ్ళు ఏవైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటే మాత్రం వారికి మాత్రం ఈ రెండు రోజులు ఏదో ఒక రోజు ఒక ఉద్యోగానికి సంబంధించిన ఈమెయిల్ కానీ ఫోన్ కానీ రావడం జరుగుతుంది. అది మీకు సంతోషాన్ని ఇవ్వబోతుంది. అదేవిధంగా మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మీ సోదరి సోదరీమణుల యొక్క మద్దతు మీకు సంపూర్ణంగా లభిస్తుంది. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో చూసుకుంటే కనుక ఉద్యోగం పరంగా మీకు మీ ఆఫీసుల్లో మీకు మంచి వాతావరణం ఉంటుంది. మీ తోటి సహోద్యోగులు మీకు మంచి పనుల్లో సహకరిస్తారు. అదేవిధంగా మీ పై అధికారులు కూడా మీ పనికి మెచ్చుకుంటారు. ఇక వ్యాపారస్తులకు చూసుకుంటే కనుక ఈ రెండు రోజుల్లో చక్కగా మీ వ్యాపారం చాలా బాగా సాఫీగా జరుగుతుంది. గతంలో మీరు ఎప్పుడైనా ఎందులో కనుక పెట్టుబడి పెట్టి ఉంటే కనుక ఆ పెట్టుబడి కారణంగా మీకు ఇప్పుడు డబ్బులు బాగా మీకు చేతికి అందుతాయి. తద్వారా మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. గతంలో మీరు చేసిన అప్పులు ఏవైనా ఉంటే అవి ఈ రెండు రోజుల్లో తీర్చివేసుకుంటారు. అదేవిధంగా డాక్టర్లకు, ప్రొఫెసర్లకి, వృత్తి నిపుణులకు మంచి రోజులను చెప్పుకోవాలి. ఇక ఈ రెండు రోజుల్లో చూసుకుంటే ఓవరాల్గా వృషభ రాశి జాతకులకు నక్కతోక తొక్కినట్లుగా మీ జీవితంలో అయితే మీకైతే ఈ రెండు రోజులు పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే వృషభ రాశి వారు మాత్రం మేము చెప్పినట్టుగా మీరు ఎవరికి పడితే వారికి మీ పర్సనల్ విషయాలు చెప్పడం అనే తప్పు మాత్రం చేయకండి. ఇక వృషభ రాశి వారు శనివారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తమలపాకు మాలను సమర్పించండి. అదేవిధంగా సింధూరాన్ని తిలకంగా ధరించండి. ఇక ఆదివారం రోజున చూసుకుంటే కనుక మీరు అమ్మవారి గుడికి వెళ్ళండి, అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోండి. అదేవిధంగా రాత్రి నానబెట్టిన ఉలువలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. ఇక మీ జీవితంలో, మీ జాతక చక్రంలో మీ జన్మతారీత్యా ఉన్నటువంటి ఏమైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. మీరు ప్రతి రంగంలో ముందు వరుసలో ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.